ప్రభావతమ్మ గారు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
గెలుపు గెలుస్తుంది, ఖచ్చితంగా గెలుస్తుంది.
ఎందుకు ఇక్కడ ఆవిడ ఎందుకు గెలుస్తుంది అంటారు?
మనకు సాయం చేసింది కాబట్టి ఆమె మహాతల్లి నాకు లక్ష రూపాయలు గుండె ఆపరేషన్కి ఇచ్చింది ఆమె. అని అడిగినా అడుగుతానే డబ్బులు నాకు ఇచ్చేసింది, పక్క ఇచ్చేసింది. ఆరోగ్యశ్రీ చెందుతూ మళ్ళా రెండు లక్షలు పెట్టి చేర్చుకున్నామా. స్టార్ట్లో అడుగుతా నాకు లక్ష రూపాయలు ఇచ్చేసింది. నా డబ్బులు ఇచ్చేసింది పాపం, ఇచ్చేసింది. నాకు కారు బండి కూడా ఇప్పుడు కర్నూలుకి నాలుగు మాట అప్పించింది. అట్ట ఆమె నేను నా కుటుంబం వరకు దీపం పెట్టి ముక్కోవాలి ఆమె అట్ట. అది నాకు బాగా సాయం చేసింది మళ్ళీ.
మీకైతే బాగా సాయం చేసింది ఆవిడ.
చేసింది మళ్ళీ చేసింది.
ఖచ్చితంగా మరి ఇక్కడ ఆవిడ ఆవిడదే గెలుపు అంటారా?
ఖచ్చితంగా గెలుస్తుంది నైంటీ పర్సెంట్. మా కుటుంబం ఉన్నాయి, మా కుటుంబం వరకు మేము పక్క వేసేది ఆమెకి మళ్ళీ.
మీ కుటుంబం అంతా ఆవిడకే వేస్తారు ఇక్కడ.
వేస్తాం, పక్కా వేస్తాం.
రేపొద్దున ఆవిడ గెలిస్తే ఖచ్చితంగా ఇక్కడ మంచి చేసిద్దని నమ్ముతున్నారా?
ఖచ్చితంగా సాయం చేస్తారు తప్ప దాని గురించి ఇబ్బంది లేదు. అది డబ్బులకి వంతు తీసుకోదు, వాడదు. అయితే మంచి పని చేస్తుంది కానీ ప్రజలు అది దేవుని దేవుడు ఖచ్చితంగా తీర్పిస్తాడు ఆమెకు. అది కథ. అట్లా
అయితే మీకు అధికార పార్టీ వాళ్ళు ఏం సహాయం చేయలేదు అయితే?
ఎవడేం చేయలేదు మాకు, ఒక్క రూపాయి లే. ఈమె ఇచ్చింది పాపం మాకు మాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈమె కుటుంబంలోనే ఉన్నాం మేము పక్క. మాకు ఆదుకుంటుంది భూమి, ఈమె వల్ల భూమి గుత్తకేసుకుంటా డబ్బులు లేవని తీసుకోదు పాపం వల్ల. నేను గుండె ఆపరేషన్ చేసుకునేప్పుడు లక్ష రూపాయలు గుర్త భూమి తీసుకున్నాను, నా దగ్గర లేదంటే వద్దండి, వదిలేదండి. అది నాకు అది ఆమె ఆమె కుటుంబాన్ని గురించి మీరు దీపం పెట్టి ముక్కోవాలా, అది పక్కా.
అయితే ఆవిడ మంచి వ్యక్తి ఇక్కడ.
మళ్ళీ దాని గురించి ఇబ్బంది లేదు. గెలుపు ఖచ్చితంగా గెలుస్తుంది.
Okay, right, thank you. గెలుపు ఇక్కడ ఎలా ఉండబోతుంది ప్రభావతి గారిది?
ప్రభావతి గారికి ఎమ్మెల్యే తరఫున కొంచెం క్యాడర్ బాగానే ఉంది. ఆమె గెలిచేటట్టు కూడా మేము చేసుకోవాలనుకుంటున్నాము.
ఎందుకండి, ఎందుకు ఆవిడ గెలిచేటట్టు ఎందుకు చేసుకోవాలనుకుంటున్నారు?
ఇక్కడ ఆపోజిట్ పార్టీ వైసీపీ పార్టీ చెత్త వేస్ట్ అండి. ఇంకా అది ఎందుకు పనికిరాదు. ఏమి ఊరికే భుజాల మీద తట్టేసి అప్పుడు ఓట్లు అడిగిపోయినారు. ఇంతవరకు అతి గతి లేదు, ఎమ్మెల్యే వచ్చింది లేదు. ఒకవేళ వచ్చిన క్రిస్టియన్స్ ఏరియాలో ఊరుకో తిరుగుతా పోతున్నాడు, అంతే తప్ప ఏమీ లేదు. మొన్న ప్రచారానికి కూడా ఎమ్మెల్యే రాలేదు. ఇక్కడైతే ఓటు శాతం అంటూ సుధీర్ రెడ్డికి ఏమి ఉండదు. అల్లె ప్రభావతి ఇండిపెండెంట్గా ఉంది కాబట్టి ఆమె చూసిన మోకాలే కాబట్టి ఆమెకు రొంత మేము సాయం చేయాలనుకున్నాం, చేస్తాం కూడా మా తరపున. అల్లె ప్రభావతమ్మ కూడా ఇంతకుముందు ఆదినాయుడు సరిపోయింది, రామసుబాడిపై సైడ్ పోయింది, అన్ని సైడ్లు పోయినాయండి. ఊరికి అక్కడ ఇక్కడ చేసింది కానీ ఆమెకు ఏది ఏమి లేదు. ఇప్పుడు ఆమె పవర్ ప్లాంట్ కూడా ఆగిపోవడానికి కారణం కూడా ఆదినారాయణ రెడ్డి వాళ్ళే. ఆల్రెడీ కూడా నమ్మద్రోహం చేసినారు కాబట్టి ఆమె నమ్ముతా వచ్చిన క్లిక్ అయ్యే వాళ్ళు చాలా ఊళ్ళు ఉన్నాయి, కానీ చేయలేకపోతున్నారు. ఊరికే వస్తారు, ఆమెతో పాటు ఏదో వస్తారు పోతున్నారు అంతవరకే. కానీ ఆదాయాలు చూసుకుంటున్నారు, మన జోలికి డబ్బు వస్తుందా రాదా అది ఒకటే చూసుకుంటున్నారు. కానీ ఆమె మనకు మంచి చేస్తుందా మంచి చేయలేదా, రేపు పొద్దున మనకు ఒకవేళ గెలిస్తే ఏమైనా చేస్తుందా లేదా అనే నమ్మకము జనాలలో అయితే లేదు, ఆమెకైతే ఉంది.
అన్న ఏంటన్నా ఈ jammalamadugu నియోజకవర్గంలో ఈసారి ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిగా మన ప్రభావతి అక్క గారు ఇక్కడ పోటీ చేస్తా ఉన్నారు. మరి ఇక్కడ ఆవిడ గెలుపు ఎలా ఉండబోతుంది ఇక్కడ?
ఓటేసినట్టులందరినీ కూడా ఎవరు అందరూ వదిలేసినారు. ఈ రోజు అయితే ఇండిపెండెంట్ గా నేను ఉండాను అని ముందుకు వచ్చింది అల్లె ప్రభావతమ్మ. ప్రతి ఒక్కరిలో కూడా స్పందన అనేది కనిపిస్తా ఉంది.
ఏ అన్నా ఎందుకన్నా ఆవిడే ఎందుకు ఇక్కడ గెలుస్తుంది అంటారు ఇక్కడ? అంటే ఆల్రెడీ ఇక్కడ ఏమన్నా ఆవిడ ఏమన్నా మంచి కార్యక్రమాలు చేసిందా?
ఎవరికైనా కానీ ఎవరికైనా కానీ ఇరుకు ఇబ్బంది అంటే కూడా ఎవరైనా కానీ ఇబ్బందులు ఉంటే కూడా వాళ్ళకు ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ ఒక ఆర్డీఓ ఆఫీస్లో కానీ ఏ అయినా కానీ సహకరించి ఎవరైనా ఇబ్బందులు పడితే కూడా వాళ్ళకు చేయూతగా తోడుగా ఉండి కూడా కొన్ని కార్యాలు చేసింది. కాబట్టి మంచి మంచిగా చెప్తాం కానీ చెడు అయితే ఏది ఏమి మేము చెప్పలేం ఉండే పరిస్థితి సార్. అది
అయితే అంటే గత ప్రభుత్వం ఎమ్మెల్యే ఇక్కడ మీకు ఏమి మంచి ఏం చేయలేదంటారు?
చేసినటోళ్ళు చేసినాడు, అందరికీ అందరికీ చేయాలంటే వాళ్ళ వల్ల కాదు, ఇంకొకరి వల్ల కాదు. కానీ న్యాయం అనే అన్యాయము న్యాయం అనేది చూసేటోళ్ళు కనపడలే. ఆ రోజుటి వరకు మాట్లాడతారు, చేసుకుంటారు, అంతే వెళ్ళిపోతారు. మళ్ళీ మిగతాది ఏది జరగడం లేదు. జరిగే అభివృద్ధి కార్యాలు ఊర్లలో పల్లెలలో నాయకులు కూడా ఏది పట్టించుకోవడం లేదు. మాకు న్యాయం చేసినప్పుడు మేమైతే ఆమెకు వేసి తీరాల ఓటు ఖచ్చితంగా.